A P EAPCET BiPC and M P C pharmacy counselling రిలేటెడ్గా మనకి allotment twenty first October two thousand twenty ఫైవ్న announce చేస్తారని మనకు వెబ్సైట్లో అప్డేట్ చేశారండి. సో ఆ ట్వంటీ ఫస్ట్న మనకి సీట్ అలాట్మెంట్ జరిగిన తర్వాత మనం స్టెప్ బై స్టెప్ అంటే ఎలా మనం రిపోర్టింగ్ చేసుకోవాలి, రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు ఏ ఏ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాలి, దాని గురించి వీడియో చేయమని స్టూడెంట్స్ అడిగారండి. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ మనం ఫస్ట్ డౌట్ అండి స్టూడెంట్స్ అందరికీ, మనం రిపోర్ట్కి వెళ్ళినప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలా లేదా జిరాక్స్ ఇస్తే సరిపోయిద్దా? సో యాజ్ పర్ యాప్సే ఇచ్చిన దాని డేటా ప్రకారం మనం ఎలాంటి ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు అండి. తర్వాత మీరు సీట్ కన్ఫర్మేషన్ చేసుకున్నప్పుడు ఎవ్రీథింగ్ ఓకే అనుకున్నప్పుడు మాత్రం మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ కంపల్సరీగా ఇవ్వాలి. రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు జస్ట్ మీరు xerox two sets of xerox ఇస్తే సరిపోయిద్ది. ఒక సెట్ టూ సెట్స్లో ఒక సెట్ మీద వాళ్ళు స్టాంప్ వేసి మీరు రిపోర్ట్ చేసినట్టు కన్ఫర్మేషన్ చేసి మీకు ఇస్తారు, ఇంకో సెట్ వాళ్ళు పెట్టుకుంటారండి. సో ఇది టూ సెట్స్ తీసుకెళ్లాల్సి వచ్చింది, అంతేగాని మీ ఎలాంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిన లేదు, ప్లస్ ఎలాంటి పేమెంట్ అవసరం లేదు. ఒకవేళ మనకు సెకండ్ కౌన్సిలింగ్ వెళ్ళే థాట్ ఏమైనా ఉన్నా సరే మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చంటే మాత్రం మీకు ఒరిజినల్ సర్టిఫికేట్ మళ్ళీ తిరిగి రావండి. సో మీకు ఏమన్నా మీరు అనుకున్న కాలేజీలో సీట్ రాకపోతే మీరు సెకండ్ ఫేజ్కి వెళ్దామంటే జస్ట్ కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేసుకోండి. ఎందుకంటే అండి అది అక్కడ రిపోర్ట్ చేసుకుంటే సెకండ్ ఫేజ్లో మీకు సీట్ అలాట్ కాకపోతే ఫస్ట్ ఫేజ్లో ఉన్న సీట్ అలానే ఉండిద్ది, ఆటోమేటిక్గా మీకు రిపోర్ట్ చేశారు కాబట్టి ఆ సీట్ అలానే ఉండిద్ది. ఒకవేళ సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ ఫేజ్లో చేసిన సీటు ఆటోమేటిక్గా యాప్సే క్యాన్సిల్ చేసేసి అది వేరే వాళ్ళకి అలాట్ చేస్తారండి. సో ఇది చాలామందికి తెలియదండి ఇన్ఫర్మేషను. సో ఆ తొందరపడిపోయి మనం ఫస్ట్ ఫేజ్లో వెళ్ళి ఆ కాలేజ్ వచ్చేసిందని ఆ కాలేజీలో మనం ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చేసి పేమెంట్ చేసేస్తారండి. సో చాలామంది స్టూడెంట్స్ చేసే మిస్టేక్ అండి ఇది, ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ ఫేస్ చేస్తామని చెప్తున్నాం. సో మీరు జస్ట్ జిరాక్స్ ఇచ్చేసేయండి. మీరు సెకండ్ ఫేజ్ థాట్ ఉంటే మాత్రం ఈ ప్రాసెస్ చేయండి అండి. అండ్ ఫస్ట్ అసలు మనం రిపోర్టింగ్ అలాట్మెంట్ ఆర్డర్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏందనే ప్రాసెస్ కోసం మీకు ఫస్ట్ ఇది చూపిస్తున్నానండి. ఫస్ట్ మీరు వెబ్సైట్ ఓపెన్ చేసుకొని, సో యాప్సే వెబ్సైట్ ఓపెన్ చేసుకొని అక్కడ ఏపీ సెట్లో మనం ఏదైతే మీరు బైపీసీ అయితే ఎంపీసీ ఏదైతే ఉందో దానిలో లాగ్ దానిలోకి వెళ్ళి అక్కడ సీట్ అలాట్మెంట్ అని ఉండిద్ది. ఆ అలాట్మెంట్లోకి వెళ్ళి క్లిక్ చేసుకున్న తర్వాత మీ hall ticket number, date of birth enter చేసుకొని మీరు ఓటీపీ వచ్చింది, ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత అక్కడ మీరు ఓపెన్ చేయగానే టూ ఆప్షన్స్ ఉంటాయండి, download provisional allotment order and self reporting అని ఉండిద్ది అనమాట. సో కంపల్సరీగా సెల్ఫ్ రిపోర్టింగ్లో మీరు యాక్సెప్టెన్స్ ఇవ్వాలండి. సెల్ఫ్ యాక్సెప్టెన్స్ ఇస్తేనే మీరు సెల్ఫ్ రిపోర్ట్ చేసుకున్నట్టు అయింది. ఆ సెల్ఫ్ రిపోర్ట్ చేసుకున్న డాక్యుమెంటు, ఈ ప్రొవిజనల్ అలాట్మెంట్ డాక్యుమెంట్, ఈ రెండు మీరు ప్రింట్అవుట్ తీసుకొని అలాంగ్ విత్ this certificates me EAMCET hall ticket number, EAMCET hall ticket, rank card, tenth class certificate, intermediate certificate, intermediate T C, caste, income and study certificate, Aadhaar card. ఈ సర్టిఫికేట్స్ మొత్తం టూ సెట్స్ ఆఫ్ జిరాక్స్ తీసుకొని మీకు వచ్చిన కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలండి. సో అక్కడ రిపోర్ట్ చేసి, ఇందాక చెప్పాను కానీ రిపోర్ట్ చేసినప్పుడు మీకు ప్రూఫ్ కంపల్సరీ అక్నాలజ్మెంట్ తీసుకోవాలి మీరు. సో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రూఫ్ ఉండాలి, మీరు అక్కడ స్టాంప్ వేసి సైన్ చేసి ఇస్తారు మీకు. సో అది తీసుకున్న తర్వాత అప్పుడు మీరు వచ్చేస్తే మీ సీట్ సేఫ్గా ఉన్నట్టు. ఏది మనకి సెకండ్ ఫేజ్కి వెళ్ళినా సరే, తర్వాత ఎప్పుడైనా తర్వాత స్లోగా జాయిన్ అయినా సరే మీ సీ సీట్ సేఫ్గా ఉన్నట్టు. ఆ తర్వాత మీకు ఓకే అనిపిస్తే రిమైనింగ్ పేమెంట్, రిమైనింగ్ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చండి. సో ఇక్కడ చాలామంది మిస్టేక్ ఏం చేస్తారంటే సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోరండి. సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోకుండా ఓన్లీ ప్రొవిజనల్ అలాట్మెంట్ డౌ అదొక డౌన్లోడ్ చేసుకుని వెళ్ళిపోతారు. ఆ సెల్ఫ్ రిపోర్ట్ చేసి ఆ కాలేజ్ వాళ్ళకు సెల్ఫ్ రిపోర్ట్ చేసేలా చూసుకోరు. అలా చేసుకోకపోతే మీకు సీట్ అనేది యాప్సే పరంగా అలాట్ అవ్వదు. సో సెల్ఫ్ రిపోర్టింగ్ అని చాలా చాలా important. So self report compulsory చేసుకోనండి. సెల్ఫ్ రిపోర్ట్ చేసుకున్న తర్వాతే మీకు సీట్ కన్ఫర్మ్ అయ్యిద్ది. నెక్స్ట్ అండి, మీరు సెకండ్ ఫేజ్కి వెళ్దాం అనుకుంటున్నారు. సెకండ్ ఫేజ్కి వెళ్ళాలనుకున్నప్పుడు మీరు ఫస్ట్ చాలా ఆప్షన్స్ పెడతాం మనం. సో ఒక మల్టిపుల్ చాయిస్ చాలా చాలా మల్టిపుల్ ఆప్షన్స్ పెడతాం. అక్కడ మీరు అనుకున్న ఆప్షన్లో ఒక సెవెంత్ కాలేజ్, ఎయిత్ కాలేజ్ వస్తే అప్పుడు చాలామంది డౌట్ అండి, నాకు ఫస్ట్ కౌన్సిలింగ్లో సీట్ అలాట్ అయిపోయింది, నేను అనుకున్న దానిలో సీట్ రాపో రాలేదా ఏదని. అంటే మీకు సేమ్ మీరు అనుకున్న కాలేజీలో సీట్ వచ్చే అవకాశం మళ్ళీ ఉండిద్దండి. మీకు సెకండ్ ఫేజ్లోకి వెళ్తే జస్ట్ ట్రై చేయండి. ట్రై చేసి సీట్ రాకపోతే మీకు ఫస్ట్ ఫేజ్ అలాట్ అయింది ఆటోమేటిక్ అలా ఉండేది. చాలామందికి స్టూడెంట్స్ ఏం చేస్తారంటే అండి, సో నేను రిపోర్టింగ్ చేసుకోను, రిపోర్టింగ్ చేసుకోకుండా సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోతాను, సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోయి అక్కడ నేను అటెండ్ అవుతాను చూస్తానండి. ఇక్కడ రిపోర్ట్ ఎప్పుడైతే చేసుకోరో మీరు సెకండ్ ఫేజ్కి వెళ్తే అక్కడ అక్కడ సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే ఫస్ట్ ఫేజ్ సీట్ క్యాన్సిల్ అయ్యిద్ది అండ్ సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అవుతుంది. ఓవరాల్ మీకు సీట్ అలాట్మెంట్ జరగదు. సో అందుకని మీకు సేఫ్ సైడ్కి ఇలా చేసుకోనండి. అండ్ దీని రిలేటెడ్గా మీకు సీట్ అలాట్మెంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను కమెంట్ సెక్షన్లో అడగండి, కంప్లీట్ డీటెయిల్స్ మీకు చెప్తానండి. ఎలాంటి డౌట్ ఉన్నా సరే మీకు సెకండ్ ఫేజ్కి ఎలా అనుకున్నప్పుడు ఆ కాలేజ్కి ఎంత ర్యాంక్తో ఎండ్ అయిందని కూడా నేను చెప్తానండి. సో ఈ సీట్ అలాట్మెంట్ గురించి ఏ డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు ఎలాంటి డౌట్ అయినా నేను క్లారిఫై చేస్తాను. Thank you అండి.